మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. సౌత్ ఇండియాలో ఇప్పుడిప్పుడే మంచి చిత్రాల్లో నటిస్తుంది యువ నాయకి Sneha Gupta. Sneha Gupta ఆమె ఇటీవల బీచ్ షోలో పాల్గొని శేఖర్ మాస్టర్ తో Sekhar Master కలిసి డాన్స్ చేసి తన అద్భుతమైన స్టెప్పులతో ప్రేక్షకులను ఉర్రూతలూగించింది. ఈ డాన్స్ షోకి సంబంధించి Behind The Scenes మరియు ఫోటోలను Sneha Gupta ఫ్యాన్స్ సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నారు. డాన్స్ పట్ల అలాగే నటన పట్ల Sneha గుప్తాకి ఉన్న డెడికేషన్ ఆమె పెర్ఫార్మెన్స్ లో చాలా క్లియర్ గా కనిపిస్తుంది అంటూ పలువురు ఆమె వీడియోలకు స్పందిస్తున్నారు. పోస్టల్ యాక్టర్ గా పేరు సంపాదించడం లక్ష్యంగా Sneha Gupta సినిమా ఇండస్ట్రీలో తన అడుగులు వేస్తోంది. అలాగే డాన్స్ లో డాన్స్ కూడా మెరుగైన ప్రదర్శన ఇస్తుంది. ఇటీవల Guru Randhawa Guru Randhawa music video అయిన బాట్లి ఖోలోతో బొటలీ ఖోలో ఆమె తన డ్యాన్స్ స్కిల్స్ ని అందరికీ తెలిసేలా చేసింది. తన బహుముఖ ప్రజ్ఞతో ఖచ్చితంగా Sneha Gupta అతి త్వరలోనే మంచి నటిగా ఎంతో ఎత్తుకు ఎదుగుతుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. పైగా ఇక ఎల్లప్పుడూ ఎంతో యాక్టివ్ గా సోషల్ మీడియాలో ఉండే Sneha గుప్తాకి ఫ్యాన్ ఫాలోయింగ్ కూడా బాగానే ఉంది. ఎంతో అంకితభావంతో ప్రతిభతో ఒక్కో అడుగు వేస్తూ కెరియర్ లో ముందుకు వెళుతున్న Sneha Gupta Telugu సినిమా ఇండస్ట్రీలో Tollywood సైతం మంచి చిత్రాలను ఎంచుకుంటుంది. ఇక ముందు ముందు బుల్లితెరలతో పాటు వెండితెరపై కూడా ఒక దుమ్ము దులుపుతుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఇక మీదట కూడా ఈమె వరుస ఆఫర్లను అందుకుంటూ సినిమాల్లో రాణిస్తూ చాలా బిజీగా మారిపోవాలని చూస్తుంది. ఇలాంటి మరిన్ని Telugu వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.